నమస్తే, నేను మీ సతీష్. హైకోర్టులో వల్లభనేని వంశీ, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీకి బిగ్ షాక్ అయితే తగిలింది. మరి ఏమిటి ఆ షాక్ అనేటువంటిది చూస్తే అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఏదైతే సత్యవర్ధన్ అనేటువంటి ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేశాడు, ఆయన పైన హత్యాయత్నానికి పాల్పడ్డాడు, అతని పైన ఏదైతే చాలా పాశవికంగా దాడికి పాల్పడ్డారు అనేటువంటి అభియోగాలతోటి విజయవాడ కృష్ణలంక పోలీసులు మరి వంశీని అరెస్ట్ చేశారు. న్యాయాధికారి ముందర ప్రొడ్యూస్ చేశారు. హాజరుపరిచినటువంటి క్రమంలో వల్లభనేని వంశీ తనదైనటువంటి సహజ సిద్ధమైనటువంటి శైలిలో తన నోటి దురుసును ప్రదర్శించడం, మరి ఆ తర్వాత న్యాయాధికారి కూడా వాస్తవానికి మరుసటి రోజుకి తీర్పుని వాయిదా వేస్తున్నప్పటికీ కూడా వంశీ నోటి దురుసు వల్ల మళ్ళీ ఆయనకు వెనక్కి పిలిచి ఒక గంట తర్వాత తన తీర్పును వెల్లడించడం. ఈ క్రమంలో వల్లభనేని వంశీని 14 రోజుల రిమాండ్కి అయితే గనక విధించినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా ఈ కేసుకి సంబంధించి వంశీ కావచ్చు, లేదంటే గనక ఆయన సతీమణి కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, మొదటి నుంచి గగ్గోలు పెడుతుంది ఏమిటి అంటే అసలు వల్లభనేని వంశీ పైన ఇవన్నీ కూడా తప్పుడు కేసులు బనాయిస్తా ఉన్నారు, అసలు సత్యవర్ధన్ తోటి వంశీకి ఏ సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం గన్నవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన అసలు దాడే జరగలేదు అంటూ స్వయాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనే ప్రకటించేస్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో అసలు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుకి సంబంధించి మొదటి నుంచి వల్లభనేని వంశీ అయితే గనక ఏ రకంగా చెప్తా ఉన్నారు, తన పైన తప్పుడు కేసులు బనాయిస్తా ఉన్నారు అని చెప్పి. అలాగే న్యాయాధికారి ముందర కూడా చూసాం కదా, అరెస్టు చేసిన రోజున అర్ధరాత్రి న్యాయాధికారి దగ్గరికి, మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్తారు. మరి జడ్జీల ముందరికి వెళ్ళినప్పుడు ఏ రకంగా వ్యవహరించాలి, న్యాయస్థానాల్లో ఎలా ఉండాలి, లేదా న్యాయాధికారుల ముందర మనం ఏ రకంగా వ్యవహరించాలి, ఎంత బాధ్యతగా ఉండాలి, ఎంత విచక్షణతో ఉండాలి అనేటువంటి కనీస జ్ఞానం కోల్పోయినటువంటి వల్లభనేని వంశీ మరి కోరి ఏదైతే గనక కష్టాల్ని కొని తెచ్చుకున్నాడు. అందులో భాగంగానే న్యాయాధికారి ఆ రోజు అర్ధరాత్రి వాదనలు విన్న తర్వాత రేపొద్దున కోర్టుకు తేండి, రేపొద్దున కోర్టులో నా తీర్పుని వెల్లడిస్తాను అని చెప్పేసానంటే ఆ కోర్టు హాల్ నుంచి బయటకు వస్తూ న్యాయాధికారికి వినిపించేటట్టుగానే నా మీద కేసులు పెట్టిన వాళ్ళు, పెట్టించిన వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు మట్టి కొట్టుకుపోతారు అంటూ పిల్లి శాపనార్థాలు పెట్టడం. మరి ఇది విన్నటువంటి న్యాయాధికారి కూడా మరి ఏం ఆలోచించుకున్నారో ఏం ఆలోచించారో కానీ ఒక గంట తర్వాత తీర్పునిస్తాను అని మళ్ళీ వెనక్కి పిలిచి ఆయనకు 14 రోజులు రిమాండ్ అయితే విధించారు. వాస్తవానికి ఆయన ఆ మాటలు అనుండకపోతే మరుసటి రోజున న్యాయస్థానానికి తీసుకెళ్ళినప్పుడు తీర్పు వేరేలాగా ఉండేదేమో, కానీ అక్కడ వల్లభనేని వంశీ తన నోటి దురుస్తోటి ఈ కష్టాన్ని కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇక అదే క్రమంలో మరుసటి రోజు ములాఖత్ పేరుతోటి ఆయన సతీమణి అక్కడికి వెళ్ళారు. ఆయన కలిసి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ కూడా ఇదే పందాలో ఏదైతే గనక తన భర్త చాలా అమాయకుడని చెప్పి, అసలు సత్యవర్ధన్ ఎవరో తన భర్తకే తెలియదని చెప్పేసని, ఆ వాళ్ళు 2 సార్లు ఎమ్మెల్యేగా తన భర్త గెలిచినటువంటి వ్యక్తి, తమకు ట్రస్ట్ ఉంది, ఎన్నో సేవా కార్యక్రమాల పేరుతోటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, 20,000 రూపాయలు ఎక్స్ట్రాషన్ చేయాల్సినటువంటి అవసరం మాకేముంది, ఇదంతా కూడా ఫ్యాబ్రికేటెడ్ కేస్ అని చెప్పేసని ఏది కూటమి ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పేలడంతో పాటుగా ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి. సో వీళ్ళంతా చెప్తున్నటువంటి మాట ఏమిటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా అసలు సత్యవర్ధనే 164 స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, ఏదైతే గనక అసలు ఒక అఫిడవిట్ దాఖలు చేశాడు, తనకి ఈ కేసుతోటి ఏ రకమైనటువంటి సంబంధం లేదు, తనని ఎవరూ కులం పేరుతోటి దూషించలేదు అని చెప్పి ఆయనే ఒక వాంగ్మూలం ఇచ్చిన తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందర మరి ఏ రకంగా ఈ కేసు చెల్లుబాటు అవుతుంది? మరి చెల్లుబాటు కానటువంటి కేసులో వంశీని అరెస్ట్ చేయడం అంటే ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్య, అసలు వల్లభనేని వంశీకి సత్యవర్ధన్కి ఏ రకమైనటువంటి సంబంధం లేదు అని చెప్తా ఉన్నారు. కానీ ఏదైతే ఫిబ్రవరి 10వ తారీఖున సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడికి సంబంధించి గతంలో తాను ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏదైతే ఉందో, తాను ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో ఆ కేసుకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ కేసుని వాపస్ తీసుకుంటున్నట్లుగా, తన పైన ఎవరూ కూడా ఏ రకమైనటువంటి దూషణలు చేయలేదు, ప్రత్యేకంగా కులం పేరుతోటి తనను ఎవరూ దూషించలేదు అని చెప్పేసి మ్యాజిస్ట్రేట్ ముందరికి వెళ్ళి వాంగ్మూలాన్ని ఇచ్చారు. అక్కడి నుంచి ఈ కేసు అనేటువంటిది మళ్ళీ తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ వాంగ్మూలం ఇవ్వడానికి, ఆ అఫిడవిట్ దాఖలు చేయడానికి కారణం ఏమిటి అనేటువంటిది పోలీసులు విచారణ చేయగా అందులో అనేక కీలకమైనటువంటి ఆధారాలు బయటపడ్డాయి. అందులో కీలకమైనటువంటి విషయాలు కూడా బయటకు వచ్చాయి. ఏమిటది అంటే వల్లభనేని వంశీ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేయడమే కాకుండా, చేయించడమే కాకుండా అతని పైన అత్యంత దారుణంగా దాడి చేశారు. అతని ప్రైవేట్ పార్ట్స్ మీద తన్నారు. నువ్వు ఈ కేసు వాపస్ తీసుకుంటావా లేదా, వాపస్ తీసుకుంటున్నట్లుగా అఫిడవిట్ దాఖలు చేస్తావా లేదా అని చెప్పేసి అని సత్యవర్ధన్ని అత్యంత కిరాతకంగా దారుణంగా హింస పెట్టారు. హింస పెట్టి మళ్ళీ వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి అనుచరుల కారులోనే న్యాయస్థానానికి తీసుకొచ్చి న్యాయమూర్తి ముందర, అంటే ఏదైతే కనుక న్యాయస్థానంలో అఫిడవిట్ కూడా దాఖలు చేయించి ఈ కేసు వాపస్ తీసుకుంటున్నాను, ఆ రోజున పోలీసులు కేవలం నన్ను బలవంత పెట్టడంతో నేను ఈ కేసు పెట్టాను, అది కూడా నాకు తెలియకుండా ఒక ఖాళీ కాగితం మీద సంతకం పెట్టించుకుని ఈ కేసు పెట్టారు పోలీసులు అంటూ మొత్తం అంతా పోలీసుల మీద తోసేశాడు. ఇంకా అక్కడి నుంచి పోలీసులు అదేమిటి కేసు పెట్టినటువంటి వ్యక్తే ఈ రకంగా కేసుకి వెనక్కి తీసుకుంటూ మా మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు చేశాడు, మా మీద ఈ రకమైనటువంటి అభియోగాలు మోపాడు ఏమిటి అని చెప్పి వాళ్ళు విచారణ చేయడం ప్రారంభించిన తర్వాత అనేకమైనటువంటి ఆధారాలు కూడా దొరికినాయి. ఏమిటవి అంటే మరి సత్యవర్ధన్ ఏ రోజైతే అఫిడవిట్ దాఖలు చేశాడో అదే రోజు రాత్రి వల్లభనేని వంశీతో కలిసి హైదరాబాద్లో ఉన్నటువంటి రాయదుర్గం దగ్గర ఉన్నటువంటి My Home భూజ అపార్ట్మెంట్లో మరి వల్లభనేని వంశీ అతని అనుచరుడు ఇద్దరూ కలిపి సత్యవర్ధన్ని తీసుకుని ఆ అపార్ట్మెంట్లోకి వెళ్ళడం, అక్కడ లిఫ్ట్ దగ్గర సీసీ ఫుటేజీలు కూడా లభ్యమైనాయి. ఈ ఆధారాలన్నీ కూడా ప్రాథమికమైనటువంటి ఆధారాలుగా పోలీసులకి తమ విచారణలో దొరికినటువంటివి. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, వల్లభనేని వంశీ, సత్యవర్ధన్, వల్లభనేని వంశీ అనుచరుడు. ఇదిగోండి, వాళ్ళిద్దరూ నవ్వుకుంటా ఉన్నాడు. సత్యవర్ధన్ మాత్రం భయం భయంగా బిక్కు బిక్కుమంటూ అక్కడ నుంచున్నటువంటి పరిస్థితి. లిఫ్ట్ దగ్గర, లిఫ్ట్ లాబీలో ఎప్పుడు 11/2/2025 అంటే అర్ధరాత్రి 4 గంటలకి, 10వ తారీఖు అర్ధరాత్రి 12 దాటితే 11వ తారీఖు వస్తుంది కదా. ఇంకొకటి కూడా చూద్దాం ఫుటేజ్. ఇది 11వ తారీఖు తెల్లవారుజామున 9:53కి, అంటే 10ంటప్పుడు, ఉదయం 10ంటప్పుడు అర్ధరాత్రి 12ంటికి వల్లభనేని వంశీ అతని అనుచరులు కలిపి సత్యవర్ధన్ని తీసుకువెళ్లారు. మరుసటి రోజు పొద్దున్నే 10ంటికి వల్లభనేని వంశీ, సత్యవర్ధన్, అతని అనుచరులు ఆ లిఫ్ట్లో కిందకి దిగుతూ ఉన్నారు. కిందకి దిగేటప్పటి సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ కూడా పోలీసులకు లభ్యమైనవి. మరి ఇన్ని పెట్టుకుని కూడా అసలు మాకు సత్యవర్ధన్ ఎవరో తెలియదు, ఈ కిడ్నాప్ కేసుతోటి మాకు సంబంధం లేదు అని చెప్తా ఉన్నారు. ఇక ఈ కేసులో అయితే కనుక ప్రస్తుతం వల్లభనేని వంశీకి ఎస్సీ ఎస్టీ కేసులు నమోదై ఉన్నాయి కాబట్టి ఆయనకి బెయిల్ లభించేటువంటి అవకాశం లేదు అనేది అయితే తెలుస్తోంది. మరి ఏమిటి ఇప్పుడు ప్రత్యేకంగా హైకోర్టులో వల్లభనేని వంశీకి తగిలినటువంటి షాక్ అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి ఒక మాటలు మనం గుర్తు చేసుకోవాలి. ఏమిటది అని చూస్తే, మొన్న జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని ములాఖాత్లో కలిసి వచ్చాడు. కలిసి వచ్చేటువంటి క్రమంలో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు చూద్దాం ఒకసారి, ఏమిటి ఆయన మాట్లాడింది అని చూస్తే,
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అట కాల్చే కార్యక్రమం అట జరిగింది అని చెప్పి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మరో ఫాల్స్ కేసు, మరో కట్టుకట్టాలి. ఇంకొక దొంగ వాంగ్మూలాన్ని కూడా ఇచ్చేశారు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. వాస్తవం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ కాలబడింది లేదు.
ఇది తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి. చూశాం కదా, ఏ రకంగా అయితే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి పంచన చేరినటువంటి వల్లభనేని వంశీ ఆయన అనుచరులతోటి ఏ రకంగా దాడి చేపించాడు, అక్కడ ఏ రకంగా ఒక హింసాకాండను సృష్టించాడు, ఆ కార్యాలయంలో ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేయడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాహనాల్ని తగలపెట్టడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన దాడులు చేయడం కావచ్చు, ఇవన్నీ జరిగితే ములాఖాత్కి వెళ్ళి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, వల్లభనేని వంశీకి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి అసలు సంబంధమే లేదు, అసలు వల్లభనేని వంశీ ఆ రోజున అక్కడ లేడు, అసలు తెలుగుదేశం పార్టీ పైన దాడే జరగలేదు, పార్టీ కార్యాలయం పైన ఎక్కడ దాడే జరగలేదని చెప్పాడు. కానీ సాక్ష్యాలు ఎక్కడికి పోవు కదా, వీడియోలు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చూసినా ఎక్కడికక్కడ అలా కనిపిస్తూ ఉన్నాయి, ప్రత్యక్షమవుతా ఉన్నాయి. మరి ఆ వీడియోలన్నీ కూడా అంత ఇదిగా ఉంటే మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా ఏ రకమైనటువంటి చర్యలైనా తీసుకున్నాడంటే ఒక్కటంటే ఒక్క చర్య తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కేవలం నామకే వాస్తే, అంటే నామమాత్రంగా తూతూ మంత్రంగా ఒక కేసునైతే గనక నమోదు చేశారు తప్పితే దానిపైన ఏ రకమైనటువంటి దర్యాప్తు లేదు, ఎలాంటి విచారణ లేదు. పైగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైనే పదుల సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుని ఏపీసీఐడికి అప్పగించడం, ఏపీసీఐడి మరి దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో దాదాపు 94 మందిని గుర్తించారు. ఆ 94 మందిలో వల్లభనేని వంశీని A71గా ఆ కేసులో అయితే గనక ఆయన పేర్కొన్నటువంటి పరిస్థితి. ఇందులో దాదాపు 40 మందిని అరెస్ట్ చేశారు. ఇక పోగా 31 మంది ఇటీవల హైకోర్టులో ముందస్తు బెయిల్కి అప్లై చేయగా న్యాయస్థానం హైకోర్టు కూడా ఆ ముందస్తు బెయిల్ని వాళ్ళకి రిజెక్ట్ చేసింది. వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండా బెయిల్ పిటిషన్లను కూడా డిస్మిస్ చేసినటువంటి పరిస్థితి. అయితే వల్లభనేని వంశీ మాత్రం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి A71గా ఉన్నాడు కాబట్టి ఆయన గతంలో యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ ముందస్తు బెయిల్ మరి దానికి సంబంధించి గడువు కూడా ఉంటుంది కొంత సమయం అని చెప్పి ఆ గడువు ముగుస్తూ ఉండటంతో వల్లభనేని వంశీ ఆల్రెడీ కిడ్నాప్ కేసులో దొరికిపోయాడు. ఇక ఈ కేసులో విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఖచ్చితంగా పోలీసులు కస్టడీ పిటిషన్ కూడా వేస్తున్నటువంటి నేపథ్యంలో ముందస్తు బెయిల్ కావాలి. అది కూడా ఏది ఫిబ్రవరి 20, 2023 సంవత్సరం ఏదైతే గనక గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగిందో ఆ దాడి చేయించినటువంటి వ్యక్తులు ఎవరు అనేటువంటిది విచారణ చేయడానికి ఈ రోజున పోలీసులు మరి కస్టడీ పిటిషన్ కూడా కోరుతా ఉన్నారు వల్లభనేని వంశీని. మరి ఆయన్ని కస్టడీ పిటిషన్కి తీసుకోకుండా ఉండడానికి, ఆయనకి ఏదైతే కనుక ఆయన పైన పిటిషన్లు వేయకుండా ఉండడానికి తనకి ముందస్తు బెయిల్ ఇవ్వాలి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో ఆయనకి మళ్లీ ముందస్తు బెయిల్ మంజూరు చేయాలి అంటూ ఆయన హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు మాత్రం ఈ రోజున ఆయన తరఫున లాయర్ల తాలూకు వాదనలు విన్న తర్వాత, ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఆయన వేసినటువంటి పిటిషన్ అయితే కనుక డిస్మిస్ చేసింది. ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ కోర్టు, ఆ కోర్టులోనే ఈ బెయిల్ పిటిషన్ పైన వాదనలు వినిపించుకోవాలి, అక్కడే తేల్చుకోవాలి అంటూ వల్లభనేని వంశీకి ఊరట లభిస్తుంది అని అనుకున్నారు అందరూ. గతంలో ఆల్రెడీ ముందస్తు బెయిల్ వచ్చింది కాబట్టి ఏదైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి కేసులో ఆయనకు బెయిల్ మళ్ళీ ముందస్తు బెయిల్ వస్తుంది అనుకున్నారు. కానీ ఆ ఊహలన్నిటికీ కూడా చెల్లా చెదరు చేస్తూ ఈరోజు న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు కూడా ఉంది. ఆయన వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో పోలీసులు కూడా ఏదైతే ఇప్పటికే సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి మరి ఈ దాడి కేసులో కీలకమైనటువంటి సాక్షిగా ఉన్నాడు. మరి అతన్నే కిడ్నాప్ చేసి అతని చేత ఆయన పెట్టించినటువంటి కేసునే వాపస్ తీసుకునేలాగా అఫిడవిట్ దాఖలు చేయించారు. మరి ఈ క్రమంలో ఇప్పటికే సత్యవర్ధన్ తాలూకు 164 స్టేట్మెంట్ని కూడా పోలీసులు నమోదు చేసుకున్నారు. అలాగే జడ్జి గారి ముందర కూడా, అంటే న్యాయమూర్తి ముందర కూడా స్టేట్మెంట్ ఇప్పించినటువంటి క్రమంలో ఈ కేసులో వల్లభనేని వంశీ సాక్ష్యాలతో సహా దొరికిపోతున్నటువంటి క్రమంలో ఆల్రెడీ ఆయన అయితే ఇప్పుడు 14 రోజులు రిమాండ్లో ఉన్నాడు. ఆయనకి బెయిల్ ఇప్పట్లో అయితే రాదు అనేటువంటి తెలుస్తా ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో కూడా పిటిషన్ దాఖలు చేసి, పిటిషన్ వేసి పీటీ వారెంట్ ఇచ్చి మళ్ళీ వల్లభనేని వంశీని తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకునేందుకు, ఎందుకంటే ఈ కిడ్నాప్ కేసులో మరి ఆయన్ని కస్టడీకి ఇచ్చినా ఇవ్వకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పైన జరిగినటువంటి దాడి కేసులో అయితే కనుక విచారణ జరగాలి కాబట్టి దానిపైన కూడా పోలీసులు పీటీ వారెంట్ వేసి వల్లభనేని వంశీని అదుపులోకి తీసుకోవడం, అంటే కస్టడీలోకి తీసుకునేందుకు కూడా వాళ్ళు ఆలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రం వల్లభనేని వంశీకి, అంటే ఆయన వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేయడం అంటే ఖచ్చితంగా ఇప్పుడు పోలీసులు పీటీ వారెంట్ వేస్తే మరి పోలీసులు వేసినటువంటి పీటీ వారెంట్ తోటి ఆయన కస్టడీకి ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇదే క్రమంలో ఆయన ఇప్పటికే అనేక పిటిషన్లు కూడా దాఖలు చేస్తున్నాడు వల్లభనేని వంశీ. ఏదైతే ఆయనకి జైల్లో ఉన్న భోజనం నచ్చట్లేదంట, అందుకని చెప్పి ప్రతిరోజు ఇంటి నుంచి భోజనం వచ్చేలాగా ఆయనకి మార్గదర్శకాలు ఇవ్వాలి అని చెప్పేసి న్యాయస్థానంలో ఒక పిటిషన్ దాఖలు చేశారు. అలాగే ఆయనకి పడుకోవడానికి, నేల మీద పడుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉందట, టెయిల్ బోన్ ఏదో ఫ్రాక్చర్ అయిందట, అందుకని చెప్పేసని ఆయనకి ఏదైతే గనక ఒక మంచం ఏర్పాటు చేయాలి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేశారు. అలాగే ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి ఇంకో పిటిషన్ దాఖలు చేశారు. అందులో రెండింటిపైన ఇంకా విచారణ జరగాల్సి ఉంది. ఏదైతే మూడోది ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ ఆయన పిటిషన్ దాఖలు చేశారో అదైతే గనక హైకోర్టు డిస్మిస్ చేసింది. ఈ డిస్మిస్ చేసినటువంటి పరిణామం ఏదైతే వల్లభనేని వంశీకి ఒక ఊహించని షాక్గా, బిగ్ షాక్గా అయితే పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.